గురువుగారు, మిథున రాశి యొక్క ఆగస్టు పక్షం యొక్క మొదటి పక్షం యొక్క ఫలితాలు తెలియజేస్తారా?
తప్పకుండా. ఆగస్టు మాసంలో మొదటి పక్ష ఫలితం అద్భుతమైనటువంటి యోగంతో ప్రారంభమవుతుంది. కాకపోతే అంటే 1, 2, 3 తేదీలు చాలా బాగుంది. 4, 5, 6 తేదీలు, 7 తేదీలు చాలా బాగాలేదు.
ఓకే.
అందుకే దీని సామాన్య ఫలితాలు చెప్పబడుతుంది. అంటే మొదటి పక్షంలో మొదటి వారం సామాన్య ఫలితాలు చెప్పబడతాయి. మొదటి 3 రోజులు బాగాలేదు. సార్ ఏం సార్ గురుగారు ఫస్ట్, సెకండ్, థర్డ్ ఇంపార్టెంట్ కదా, ఆగస్టు మాసం ఇంపార్టెంట్ మాసం అంటే జీతాలు వచ్చే టైం ఎక్స్పెక్ట్ చేస్తారు, జీతం ఆలస్యం అవుతుంది.
అవును. ఓహో!
కాబట్టి అదొక కొంత ఇబ్బంది. రిజల్ట్ వచ్చే టైం, రిజల్ట్ 1వ తారీఖు వచ్చే రిజల్ట్ 4వ తారీఖు అంటాడు, అదొక నిరుత్సాహం, వస్తుందా రాదన్నట్టు కన్ఫ్యూజన్. అంటే మీరు అనుకున్న పని పోస్ట్ పోన్ అయ్యే అవకాశం. రెండవది, ఎవరైతే మీకు జూదము లాటరీ ఆడే అవకాశం ఉందో 1, 2, 3 తేదీలలో ఏమాత్రం మీకు వచ్చే అవకాశం లేదు. తర్వాత బాగా వస్తుందని నన్ను అడగకూడదు, అది మీ జన్మ జాతకంలో ఉంటుంది. కానీ లాభం ఉందని చెప్తాను, అంటే పర్వాలేదు. అదే మరి మొదటి పక్షం రెండో వారం అద్భుతంగా ఉంది, తప్పకుండా మీకు లాటరీల వల్ల జూదం వల్ల ధనం వచ్చే అవకాశం ఉంది. అంటే తప్పకుండా అంటున్నారు, అవకాశం ఉంటున్నారు అనే సినిమాలో డైలాగ్ ఉంటుంది కదా, అలా కాకుండా అంటే అవకాశం ఉందని చెప్తున్నాను. ఎందుకంటే కిరణ్ శర్మ చెప్పాడు కాబట్టి నేను లాటరీ టీవీ కొన్నా, నాకు 10,000 లాస్ అయింది అని చెప్పేసి మన ఛానల్ మీద పడి ఏడిస్తే ఇబ్బంది. కాబట్టి మీకు అవకాశం ఉంది. మరి మీ జన్మజాతకం ఎంత బలంగా ఉందో తెలియదు కదా, కాబట్టి తప్పకుండా మీకు రెండో వారంలో
దానికి కొంచెం అదృష్టం కూడా తోడు.
తప్పకుండా ఉంటుంది. మంచి మాట మీరు, అంటే మీరు సరదాగా అంటున్నారో తెలియదు కానీ అది మంచి మాట.
కరెక్ట్.
తల్లిదండ్రుల యొక్క పుణ్యబలం ఉండాలి, మీ పుణ్యబలం ఉండాలి, అదృష్టం కూడా కలిసి రావాలి. అదృష్టం అంటే ఏమిటి? మళ్ళీ వెంటనే ప్రశ్న, తల్లిదండ్రుల పుణ్యబలం, నువ్వు చేసుకున్న పుణ్యబలం అంటే నువ్వు ఎంత పుణ్యం చేశావు అంటే ఎవరికైనా అన్నం పెట్టావా, దానం చేసావా, ఎవరికైనా మాట సాయం చేసావా, మాట నిలబెట్టుకున్నావా, ఎవరైనా చదివించావా, ఎవరికైనా కనీసం 10 కిలోల బియ్యం అప్పు ఇచ్చావా, కరోనా టైంలో ఒక బస్తా బియ్యం ఎవరికైనా కానుక ఇచ్చావా?
ఒకరికి చదివిచ్చారా?
అబ్బే లేదుగా. అంటే ఏది చేయకుండా పుణ్యం ఎట్టా వస్తుంది? పోనీ అది కూడా చేయలేదు. పోనీ ధ్యాన దానం చేసావా? అంటే ధ్యానంలో దానం అంటే మనం ఒక ఎపిసోడ్ అనుకున్నాం, ధ్యానం చేస్తూ దానం చేసుకోవచ్చు అని. ఆ ధ్యాన దానం అన్న చేయొచ్చుగా. ఆసుపత్రిలో 100 మంది ఉన్నారు పాపం, వాళ్ళందరికీ అనారోగ్యం తగ్గిపోవడానికి ఒక మూల కూర్చొని కళ్ళు మూసుకొని స్వామి పలానా హాస్పిటల్లో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా, నాకు తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు, శత్రువులు, మిత్రులు అందరూ కూడా ఆరోగ్యవంతులై సంపూర్ణ దేహారోగ్యంగా ఉంటూ 100 సంవత్సరాలు జీవించాలి, ఆనందంగా ఉండాలని కోరుకున్నావా? అబ్బే మనకు ఆ టైం లేదు కదా. కాబట్టి నువ్వు చేసుకున్న పుణ్య ఫలితమే నీకు ఆనందాన్ని కలిగిస్తుంది. కాబట్టి ఇక్కడ గోచార ఫలితంలో మనకి మొదటి పక్షం రెండో వారంలో అదృష్ట యోగం ఉంది, ధనయోగం ఉంది, విద్యాలాభం ఉంది, ఉద్యోగ లాభం ఉంది, విదేశీయానం ఉంది, బంధులాభం ఉంది, మిత్ర సౌఖ్యం ఉంది, రోగనాశనం, రుణ విమోచనం, శుభవార్తాశ్రవణం, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి కూడా బలంగా ఉంది. వివాహం కాని వాళ్ళకి తప్పకుండా వివాహం అయ్యేటువంటి యోగం ఉంది. సో వివాహం యోగం తప్పకుండా ఉంటుంది. అండ్ అలాగే ఇంకొకటి విశేషం తెలుసా, ఎవరైతే ప్రేమించారో వారిని పెద్దల అంగీకారంతో పెళ్లి చేసుకునే అవకాశం కూడా ఉంది.
ఓహో!
అటువంటి యోగం కూడా ఉంది. సో కాబట్టి ఇటువంటి శుభయోగాలు కూడా మొదటి పక్షం రెండో వారంలో కనబడుతున్నాయి. ధనము, వైవాహిక జీవనము, సంతాన యోగం, శుభమైనటువంటి వస్తువాహనాలు కొనుగోలు చేయడం, అలాగే రైతులకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ పంట చేస్తారు కదా, అంటే పండించే రైతులకు కానీ దాన్ని వ్యాపారం చేసే వ్యాపారవేత్తలకు కూడా లాభదాయకమైన స్థితి కనబడుతుంది. మొదటి వారంలో ఈ వాళ్ళ వాళ్ళ పట్టుకునే అవకాశం.
3 రోజులు
అంటే 1, 2, 3 తారీఖులలో ఈ కల్తీ అమ్ముతారు, నూలల్లో అవి ఇంకోటి వేసేసి రాళ్ళు వేసి, బియ్యంలో రాళ్ళు వేసి అమ్మిన వాళ్ళకి అవి కాస్త తాళాలు వేసి మూతపడే అవకాశం. ఈ తనిఖీల వాళ్ళు వస్తారు కదా, వాళ్ళ చేత మూసేస్తారు గ్యారెంటీగా. జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయాలి. అటువంటి తప్పుడు పనులు చేయకపోతే చాలు. అంటే తర్వాత వారంలో చేయొచ్చా, అది మీ కర్మకే వదిలేస్తున్నాం.
ఓకే.
కాబట్టి ఏదైనా ఒక పని చేయొద్దు అన్నప్పుడు చేయకుండా ఉండాలి. తర్వాత వారంలో అనుకూలంత ఫలితాలు పొందుకుంటారంటే ఈయన దగ్గర నాణ్యత దొరుకుతుంది, ఈయన దగ్గర కొనుక్కుందాం అనేటువంటి వాళ్ళు తప్పకుండా మీ దగ్గరికి వస్తారు.
వస్తారు.
అది చేయకుండా ఉంటే లాభం ఇది, ఇక్కడ చేస్తే నష్టాన్ని పొందుకుంటాం, అటువంటి ప్రయోజనాన్ని పొందుకోవాలి. అలాగే ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగ లాభం ఉంది, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు, మ్యారేజ్ బ్యూరో శుభవార్త ఉంది, విద్యార్థికి మంచి విద్యా లాభం, IELTS, GRE, TOEFL, GMAT, SAT ఇటువంటి పరీక్షల్లో కూడా బాగుంటుంది. కొంతమంది అడుగుతారు మమ్మల్ని, ఏంటి మీకు జీమ్యాట్, శాట్ కూడా తెలుస్తాయా అని అడుగుతారు. అంటే ఈ జాతకాలు కనిపెట్టినప్పుడు జీమ్యాట్ ఉందా అని అడుగుతారు ఒకడు వచ్చేసి. జాతకాలు కనిపెట్టినప్పుడు ప్రతి సమస్త విద్యలు అని చెప్పింది. అప్పుడు ధనుర్విద్య ఉంది, ఇప్పుడు ధనుర్విద్య గురించి చెప్పమంటారు. అప్పుడు అశ్వ వాహనాలు ఉన్నాయి, గజ వాహనాలు ఉన్నాయి, ఇప్పుడు వాహనాలు ఉన్నాయా అంటే దాన్ని ఆ యొక్క పదాన్ని ఇక్కడ వాడుకోవడం. పోటీ పరీక్షలు అంటే అక్కడ విలువిద్యలు అనేక రకాల విలువిద్యలు ఉన్నాయి. నిశ్చితమైనటువంటి దృష్టితో అర్జునుడు మరియు అర్జునుడును ఇంకో ఇద్దరు బాణం అని చెప్తారు. బాణం అయినప్పుడు ఆ పక్షిని ఆయన అడుగుతాడు, ఎవరు మన గురుగారు అడుగుతారు, వీళ్ళ వశిష్ఠుల వారు కాదు, కర్ణుడిని ఇద్దరు అడిగినప్పుడు కర్ణుడు ఏమంటాడు, నాకు పక్షి కనబడుతుంది అంటాడు. కానీ అర్జునుడు మాత్రం నాకు పక్షి కనుగుడ్డు కనబడుతుంది అంటాడు. అనే నిశ్చితమైన దృష్టి. మరి ఇద్దరిని ఒకే రకమైన చూడలేంగా. కాబట్టి ఇక్కడ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ అంటే పంచమ స్థానం, షష్టమ స్థానం, చతుర్థ స్థానం. ఈ పోటీ పరీక్షలు, బుద్ధితో చేసే పరీక్షలు అంటే వేదం ఉంది, వేదము జ్యోతిష్ శాస్త్రం ఉంది, ఇది పంచమ స్థానం బలంగా ఉండాలి. చతుర్థ స్థానం విద్య, ఎవరికైనా సరే జన్మస్థానంలో ఇలాంటి విద్యలు రాణింపు చెప్పడానికి ఖచ్చితంగా మాకు ఆధారాలు ఉన్నాయి. ఇలాంటి విద్యల్లో బాగా ఉంటుంది. వైద్య వృత్తి ఏమిటి, ఇంకొక విద్య ఏమిటి, ఇలాంటివన్నీ కూడా చెప్పొచ్చు. ప్రతి ఒక్క దాన్ని అప్పుడున్నటువంటి విద్యల్ని ఇప్పుడున్నటువంటి వాటితో సంకలనం చేస్తాం.
సరిపోల్చొచ్చు.
మేము సంకలనం చేసి ఈ రకమైన విద్య దీనికి సరిపోతుంది చెప్పడానికి అవకాశం కాబట్టి మేము GRE, TOEFL, GMAT అని చెప్పగలుగుతాం. అంటే చెప్పడానికి అవకాశం ఉంటుంది. అటువంటి పరీక్షలు కూడా వీరికి మంచి విజయం సాధించే అవకాశం, ధనయోగం ఉంటుంది, కళాకారుల క్రీడా లాభాలు ఉన్నాయి, సినిమా రంగంలో కూడా అభివృద్ధి ఉంటుంది, రాజకీయ రంగంలో కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి, విదేశాల విద్య ఉంది, స్వదేశంలో అనుకూలత ఉంటుంది. అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలో కానీ, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారం లాభాలు ఉన్నాయి. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి మంచి లాభాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. చేనేత పరిశ్రమ, వస్త్ర, దర్జీ పనిచేసే లాభాలు బలంగా ఉన్నాయి. అలాగే డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రిషియన్ కొత్త కాంట్రాక్ట్లు వచ్చే అవకాశం ఉంది. అంటే ఈ రెండో వారంలో ఊహించని శుభయోగాలు బలంగా ఉన్నాయి. మొదటి 3 రోజులు మీకు కొద్దిగా ఆటంకాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి జాగ్రత్త.
మిగతా 4 రోజులు మంచిగానే ఉంది.
అద్భుతమైనటువంటి ఈక్వల్ అంటే మనకి మొదటి 3 రోజులు 4 రోజులు కలిపి ఒకేసారి అయినటువంటి ఫలితాలు మంచి, అంటే సమాంతర ఫలితం చెప్తున్నాం మనం. నెగిటివ్ పాజిటివ్ కలిపేసి యావరేజ్గా ఉందని చెప్పడం. రెండో వారంలో అద్భుతమైనటువంటి ప్రయోజనాలు, వస్తు వాహన సౌలభ్యం, కుటుంబ సౌఖ్యం, ఆస్తి పంపకాలు, ధనయోగాన్ని పొందుకోవడం, అనేక రకాల ఆర్థిక ఆనంద ప్రయోజనాలు పొందుకునే వారంగా చెప్పవచ్చు. ఏదేమైనా పక్షం అనుకూలంగా ఉంది. ఆగస్టు మాసంలో ఈ రాశి వారు కూడా చాలా మంచి ధన, కనక, వస్తు, వాహన ఆనందాది అదృష్టయోగాలు చెప్పవచ్చును. శుభమస్తు. నమస్కారం.
ఆ 3 రోజులు అంటే బాగాలేదన్నారు కదా, వాళ్ళకి ఏమైనా శుభ ఫలితాలు ఆశించడానికి ఏమైనా వ్రతాలు, పూజలు ఏమైనా ఉన్నాయండి?
మంచి మాట. అంటే ఒకటి గుర్తుపెట్టుకోమ్మా, గోచార ఫలితాల్లో నేను భగవన్ నామస్మరణ చెప్తాను. అంటే ఎక్కువగా నేను భగవద్గీత పారాయణ చెప్తాను. భగవద్గీత పారాయణ చేసుకోండి మొదటి 3 రోజులే కాదు, నిరంతరం భగవద్గీత పారాయణ జరిగితే అసలు నెగిటివ్ అనేది ఉండదు మనకి, పాజిటివ్ అనేది కంటిన్యూ అవుతుంది.
ఓకే.
కాబట్టి మొదటి 3 రోజుల్లో మీకు నెగిటివ్ ఉన్నప్పుడు తప్పకుండా మీరు భగవద్గీత పారాయణ చేస్తే 1 నుంచి 9 అధ్యాయాలు చదవగలిగితే ఈ టైంలో తప్పకుండా మొదటి 3 రోజులు కూడా మీకు అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది. సామాన్య ఫలితాలు కూడా అద్భుతమైనటువంటి ప్రయోజనాన్ని పొందుకునే అవకాశం కూడా ఖచ్చితంగా ఉంటుంది. అలాగే మీరు రాహు అండ్ శని అష్టోత్తరం చదువుకుంటే చాలా మంచిది, విశేష లాభాలు పొందుకునే అవకాశాలు బలంగా ఉంటాయి. భగవత్ చింతన, నిరంతరం భగవద్ ధ్యానం చేసుకుంటేనే ఆనందయోగం ఉంటుంది. అంటే ప్రతినిత్యం కూడా బయటికి వెళ్తున్నావు, దైవనామస్మరణ చేసుకుంటూ వెళ్ళొచ్చుగా. ఎక్కడో బస్సులో కూర్చున్నావు, అడ్డమైనటువంటి ఊ అంటావా మావా ఊ అంటావా పాటలు ఎందుకు, హాయిగా సీతారామ అష్టోత్తరం చదువుకోవచ్చుగా. అంటే ఎప్పుడో చదువుకుంటావు స్వామి, అరే ఇది చదువుకో, ఇది చదువుకున్న తర్వాత ఇంకైనా చూడు, కానీ ముందు అదే చూడాలి. మనిషికి దేవుడు భక్తి ఉన్నప్పుడైనా సరే పొరపాటున ఫోటో వస్తే వాడు దాన్నే చూస్తుంటాడు. అంటే మనిషికి చెడు వైపు ఆకర్షణ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అది చెడుకే లాగుతుంటుంది. మీరు చూడండి, ఇప్పుడు ఎప్పుడన్నా మీరు చాగంటి గారు లాంటి ఎటువంటి పురాణం చెప్తున్న వినపడుతున్నప్పుడు పొరపాటున పైకంటే ఏదైనా సినిమా పాట వస్తే మళ్ళీ చాగంటి గారు ప్రవచనం కిందికి రాదు, ఈ సినిమా పాటే వింటారు. అది కామన్గా ప్రతి మనిషికి కూడా అలవాటు. అంటే not even though Chaganti వారు చెప్పట్లా, ప్రవచనకర్త ఏమైనా సరే ఒక మంచి మాట విన్న వాళ్ళకి వింటూ వింటూ పొరపాటున అది పక్కకి వెళ్ళిపోయి పాట వచ్చిందనుకో, పాట మీదే కాసిన తప్ప మళ్ళీ వెనక్కి తీసుకుందాం ప్రవచనం విందాం అనేటువంటి అవకాశం ఏ కొద్ది మందికో ఉంటుంది. కాబట్టి ఆ కొద్ది మందిలో మనందరం ఉండాలని ప్రార్థిస్తూ వెనక్కి రావాలి. వచ్చి అరే మంచి చెప్పిన మంచి మాట పూర్తిగా విని, సరే నువ్వు సరదాగా ఉండొద్దని చెప్పట్లా, సరదా ఎప్పుడైనా మనిషికి ఉండాలి, కానీ జీవితాన్ని సరదా చేసుకోవద్దంటా నేను. కాబట్టి అందుకనే పెద్దవాళ్ళు చెప్పినటువంటి, ప్రముఖులు చెప్పినటువంటి పురాణాలు ఇటువంటి వినాలి, నాలాంటి వాళ్ళు చెప్పే జ్యోతిష్యం విషయాలు వినాలి. వింటేనే తెలుస్తుంది, మంచి చెడు తెలుసుకునే అవకాశం ఉంటుంది. తద్వారా మనం ఒక మార్పు, ఒక మంచి సిచ్యువేషన్లోంచి అంటే చెడు వాటిలోంచి బయటకు వచ్చి మంచి వాటిలోకి వెళ్ళగలిగే అవకాశం, మన జీవితాన్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్లే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అటువంటి ఫలితాలు ఈ రాశి వారికి ఈ పక్షంలో కనబడుతున్నాయి. ఏదేమైనా తప్పకుండా వీరికి ఈ పక్షం మొత్తం కూడా శుభయోగం ఉంది, ధనయోగం ఉంది, ఐశ్వర్యం ఉంది, ఆనందం ఉంది. శుభమస్తు.